దీంట్లో వేస్తుంది. ఇవి చపాతీస్ అండి, ఇప్పుడు చేస్తాను.
అప్పుడు చేసేటప్పుడు అప్పుడు చూపించాలి మమ్మీ.
చూడండి
ఎక్కడికి?
చూడండి, చేస్తున్నారు మా అక్క వాళ్ళు చేస్తున్నారు.
ఇంక అట్లా ఇటు అన్నా అట్లా ఉన్నాయిలే, అట్టుంచి ఈ ఇగో ఇగో తలుపు ఇక్కడ పెట్టు. అట్లా పెట్టు ఇంకరా.
చూడండి ఈజీగా.
ఇప్పుడు బాగానే కనబడుతుందా?
చూడండి ఫ్రెండ్స్, నేను రుబ్బుతా.
ఇది కాదు, ఇది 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 ఇది. ఇప్పుడు బోండాస్ తీయాలి.
ఇప్పుడు బోండాస్ తీస్తానండి మా అక్క.
ఓన్లీ చపాతీలు చేస్తారు,
చపాతీ అల్లయ్యకూడదు.
తర్వాత వేయాలి. ముందు బోండాలు తినండి, తర్వాత చపాతీలు.
ఇప్పుడు అందరికీ బోండాలు పనిచేస్తున్నా.
ఎవరెవరికి చిన్నగా ఉన్నాయా? చిన్నగా ఉన్నాయి కాబట్టి 4 4 తీసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, మాకు ఇస్తుంది.
ఇగో సన్నీ ఫర్ you,
నాది పోయింది, నాది ఇందులో పోయింది.
నీకు ఇది
చూడండి తింటున్నా, చాలా బాగుందండి.
చాలా బాగుందండి, అయిపోయింది. అక్క అయిపోయింది.
అయిపోయిందా?
చూడండి ఇక్కడ పెట్టాలి.
తినేసా? తినేసాను.
చాలా అంటే చాలా బాగుందండి.
చపాతీ మాడిపోతుంది.
ఐస్ క్రీమ్ మా అక్కనే చేసిందండి.
చపాతీలు దీంట్లో వేసేదా?
అవునండి.
ఇప్పుడు చపాతీలు ఎవరికి కావాలి?
నాకు కావాలండి చపాతీస్.
చపాతి నాకు.
బోండాలు నాకు వేసేసాయి. ఇప్పుడు చపాతీ పిండి కలుపుతున్నాం.
ఇప్పుడు కొన్ని కొన్ని చపాతీస్ ఇలా ఇలా రోటీస్ చేస్తున్నా. నాకు ఈయన వేస్తుంది.
ఇప్పుడే అన్నీ ఒకేసారి వేద్దాం.
ఇలా కూడా చేయొచ్చండి.
చాలా బాగుంది.
అసలు మా అక్క చేసిన వంటలన్నీ చాలా బాగుంటాయండి.
అవునండి.
ఇప్పుడు చపాతీ
మా అన్న చపాతీ చేయండి అంటున్నాడు,
తింటున్నా,
తింటున్నాడు ఇప్పుడు.
చాలా బాగుంది.
చాలా బాగుంది అంటున్నాడు.
ఇప్పుడు మనం కాల్చుకుందాం.
ఇప్పుడు మనం అన్నిటిని ఇందులో వేసేద్దాం. ఒకసారి ఇందులో వేసేస్తే
ఒకసారి వేస్తారు ఎవరైనా.
ఒక్కొక్కటి తీసి ఇందులో వేసేయాలి.
అప్పుడు అయిపోయిందా?
నేను మర్చిపోయా అన్నీ అన్నాను, సారీ. Please please subscribe. కింద
సార్.
మంచిగా చెప్పు.
చపాతీ కాలుస్తున్నాం ఇప్పుడు మేము.
మాకు ఈ ప్లేట్లో వేస్తుంది అక్క. అన్నీ అయ్యాక ప్లేట్లో వేస్తుంది.
ఇప్పుడు మేము వంట చేస్తున్నాం అన్నము.
అన్నం వంట చేస్తాం. కింద పడింది చపాతి.
చపాతీలు అయిపోయినాయి.
వేస్ట్ అయిపోయింది అది.
అంతేలే.
చపాతీలు అయిపోయినాయి. తిన్నాక వంట
చేతులు ఎందుకు పట్టుకుంటున్నావు? కాలు. ఇది
హర్షితకి ఎందుకు వస్తుంది నవ్వు?
ఏం లేదు,
చెప్పండి.
చపాతీస్ అయిపోతున్నాయి.
ఇది గ్యాస్ సిలిండర్కి తాడు ఉంటుంది కదా, ఇది
ఏది సిలిండర్?
Chapati were only cylinder.
Cylinder అండి.
ఆగా మంచిగా చూపించు నాన్న.
Chapati making area.
This is a cylinder.
Cylinder
Cylinder pipe.
Pipe is not there.
Pipe వద్దురండి. మట్టితోని pipe తయారు చేయాలని తయారు చేయలేదు.
ఇప్పుడు అందరికీ చపాతీలు పెట్టేద్దాం.
పెట్టేద్దాం. బయట అందరు ఎదురు.
మరేంది గ్యాస్ ఎక్కడ ఉంది, స్టవ్ ఎక్కడ ఉందిగా?
ఇది గ్యాస్ అండి.
అవునండి, గ్యాస్ పక్కన ఎక్కడ ఉందిగా.
ఇక్కడ పెట్టాలి.
ఆ.
ఇది ఇక్కడ పెట్టేసి ఇక్కడ ఆన్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా
ఆన్ చేసినాం.
ఇక్కడ ఆన్ చేసేసుకొని దీంట్లో రోటీస్ వేసేసుకోవాలి.
ఉమ్, అట్లా చెప్పాలి నీట్గా.
రోటీస్ వేసేసుకొని కాలాక అది
కొంచెం మళ్ళీ తిప్పాలి.
అమ్మ కరెంట్ వచ్చింది.
అయిపోయాయి. ఇప్పుడు రోటీస్ అందరికీ వడ్డిచ్చేద్దాం.
ఏవి ముందు చూపించు, తయారైన రోటీస్ చూపించు.
ఇవి తయారైన రోటీస్.
ఏది? ఆ.
ఇప్పుడు అందరికీ ప్లేట్స్లో పెట్టేద్దాం.
ప్లేట్ చూపించవా?
This is plate.
ఏది?
ఇది ప్లేట్.
ఉమ్, ఉమ్.
అందరికీ ప్లేట్లో పెట్టేసి కర్రీ వేసేద్దాం.
వేసి కదా.
అది వేరే కర్రీ, ఇది వేరే కర్రీ.
ఆహా.
అల్లం చట్నీ అది ఇది.
ఇది పూరి చట్నీ.
గోంగూర చట్నీ అండి ఇది.
ఉమ్, ఉమ్.
ఇది గోంగూర చట్నీ.
అవసరం పల్లి లేదు.
ఉమ్. రోలు చూపించు ఒకసారి.
చూపిస్తాను.
ఇది ఈ ఐస్ క్రీమ్ కూడా
రోలు చూపించు ఒకసారి రోలు.
అది ఇక్కడ ఉన్నాను.
ఇందాక తిన్నా కదండి, ఐస్ క్రీమ్ కూడా మా అక్కనే చేసింది.
ఉమ్.
అందరు తిడుతారు ఇప్పుడు పట్టుకొని.
ఓకే.
దీంట్లో ఇప్పుడు పచ్చడి దీంట్లో వేసేసాయి, దీంట్లో వేద్దాం.
ఉమ్.
ఇప్పుడు
ఇప్పుడు మేము పచ్చడి చేస్తున్నాం,
ఉమ్.
గోంగూర పచ్చడి.
ఆకులు దానిలో గోంగూర ఏది? మనం కొన్ని తీసుకురాబోరా.
చూసావు నువ్వు, అది తీసుకో.
ఒక్క ఆకు తీసుకురా పెద్దది.
ఇప్పుడు మేము గోంగూర చట్నీ చేస్తున్నామండి
ఉమ్.
చపాతీలోకని.
ఉమ్.
నేనేమో క్రీమ్ చేసుకున్నా,
మా చిన్నపిల్లలు వంట అని చెప్పండి.
ఇది గోంగూర ఆకండి.
మా చిన్నపిల్లల వాము పచ్చడి చేసుకుంటున్నాం మేము.
ఇదేమో నేను క్రీమ్ చేసుకున్నా, ఇదేమో క్రీమ్ నేను
ఆ, చెయ్యి చెయ్యి.
చిన్న చిన్నగా చేయొచ్చు కదా.
చేసుకున్నా Cream.
ఆ.
This is Sunny
um.
He's eating ice cream.
Making by ఎవరు చేసేది, చేసింది ఇవన్నీ?
My sister.
making by Shruti Harshita.
Shruti and Harshita.
Harshita.
వామా
This is వాము పచ్చడి.
ఆగాగాగు.
కింద పడిపోయిందండి, సారీ.
నాకు రసం వస్తుంది,
వాము పచ్చడిది.
అన్నంలో తింటే బాగుంటుంది.
అన్నం ఇప్పుడు మా అక్క చేస్తుంది, అది కూడా టేస్ట్ అదిరిపోతుంది. కర్రీ చాలా బాగా చేస్తుంది మా అక్క.
పోపి పోపు పోపి.
ఇప్పుడు దీన్ని వాష్ అవసరం లేదు.
కళాయి ఏది? ఆ,
ఇది కళాయి, మా బుడ్డి కళాయి
ఇది ఇలా ఇలా అంటే
కళాయి చిన్నది చేయాలి.
ఇక్కడ ఉంది. ఏది బుడ్డి కళాయి?
ఎలా చేసేస్తుంది.
ఆ, అది పెట్టు.
చూడండి, ఇది పక్కకు పెట్టి, ఇది పెద్ద కళాయి, ఇది చిన్న కళాయి.
ఇది పెద్ద కళాయి, చేదిరా.
ఇది తాలింపులు వేసుకోవడానికి,
ఇది అప్పలకి,
ఆ,
ఇది అప్పాలకి చేస్తాం, ఇది తాలింపులు ఆ చిన్న కళాయి.
ఇది చిన్న కళాయి.
తాలింపు వేసుకోవడానికి వాటికి.
పెరుగు, ఇది పెరుగు చేసుకున్నా, పెరుగు పెరుగు పెరుగు
ఉమ్. నువ్వు నాన్న మడుగు చేయమాకు నాన్న, చిన్న.
అయిపోయింది.
అయిపోయిందా? ఉమ్,
అంత తొందరగా
మరి తాలింపు ఎంతలో వేస్తారు.
ఉమ్,
పెరుగు, ఇది పెరుగు.
ఇప్పుడు అందరికి పెట్టేస్తా.
ఉమ్,
పెట్టు
ఉమ్,
ఇప్పుడు నేను పెరుగు చేస్తాను.
అయిపోయింది.
ఉమ్.
పెట్టు పెట్టు.
ఇవ్వు అందరికి. ఇచ్చేయి నాకు ఒక్కొక్కటి చూపించేయి ఇన్ని.
ఇది సన్నీకి,
అటు. అయితేలే ఇవి ఎవరికి.
సన్నీ సన్నీ ఇది దాచిపెట్టు మామ.
ఆ,
ఇది రేపుకి.
చూడండి,
మీరు తినండి.
తినేయండమ్మ పిల్లలు.
ప్లీజ్.
అయిపోయిందా?
మళ్ళీ చెప్పు నాన్న.
పెరుగు
చూడండి, చాలా బాగుంది. అంతా తినేసా. ఇప్పుడు ఇవి ఇస్తున్నా, అక్క తీసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ వెళ్ళి వాష్ చేసుకొని రావాలి.
చాలా బాగున్నాయి, అందుకనే తినేసాం.
ఏం తొట్టు కూడా చేశారా?
ఇవన్నీ ఇప్పుడు వెళ్ళి మేము కడుక్కొచ్చుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు ఇది పెరుగు అంటే ఇది పెరుగు అని చెప్తే
నేను తినలేదు.
అవేంటి దానిలో?
అవి వేరే చపాతీలు.
ఈ వేరే చపాతీ
దోశలా?
దోశలు వేసాము
దోశలు కూడా చేసాము.
మేము. ఇప్పుడు బుడ్డి దోశలు కూడా చేసాము. ఇవి కూడా అందరికి పెడుతున్నాము.
ఇదేమో పెరుగు.
మరి మనము ఉప్మా చేయలేదు, మర్చిపోయినాం.
ఉప్మా ఎవరు తినర్లే.
ఉప్మా అక్కడ అసలు ఎవరికి నచ్చదు కాబట్టి.
ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయండి ఒక్కొక్కటి ఏంటది అని.
ఇదేమో ఇడ్లీ పాత్ర.
ఒక్కొక్కటి ఉండు ఉండు.
ఇడ్లీ పాత్ర,
ఇడ్లీ పాత్ర. ఇవి ఇడ్లీ రేకులు.
ఆగు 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 ఆగు.
ఇవి ఇడ్లీ రేకులు.
ఏది చూపించి బయటికి తీసి.
ఇది ఇడ్లీ రేకులు.
ఏది మంచిగా దగ్గర పెట్టు శృతి.
ఇవి ఇడ్లీ రేకులు. ఇది ఇడ్లీ పాత్ర.
ప్లేటు.
దీనిపైన మూత.
మూత.
ఓకే.
ఇది కుక్కర్.
మూత.
ఇది కుక్కర్, దీని మూత ఇది.
పైన విజిలు.
ఇది
ఇది మాది కళాయి, బోండాస్ వేసుకునేది.
మామూలు కళాయి,
ఇదేమో తాలింపు వేసుకునేది.
చిన్న కలర్, చిన్న కళాయి.
ఇదేమో చిన్న బౌల్, గిన్నె. ఏంది అది పట్టుకొని చెప్తా?
ఇది
అది రోలు కాదు, అంత బుద్ధి ఇక్కడ ఉండాలి.
ఇది చూడండి, ఇది చపాతీ చేసేది.
ప్యాన్.
బాబ్జీ బాబ్జీ అంట ఎవరో హాయ్ పెట్టారు.
ఇది ప్యాన్ అండి. అట్ల కాడ మేము చపాతీలు వేసుకునేది.
ఇది బోండాస్ అండి.
ఏవి
ఇవి బోండాస్ అండి.
మొత్తం చూపించింది.
ఇలా పెట్టి
ఇవి బోండాస్. ఇది దీన్ని క్యాప్ మేము తయారు చేసిన బోండాస్ అండి.
మేము తయారు చేసిన బోండాస్ అని చెప్పాలి.
ఎట్లున్నాయో చెప్పండి. లైక్ చేసి సబ్స్క్రైబ్.
ఇదేమో దంచుకునేది చట్నీస్ ఎప్పుడైనా
పక్కన బెల్ కొట్టండి.
ఆగా
పిండి కానీ.
పొత్రం రోలు.
రోలు పొత్రము. ఇది రోలు.
ఏహే, ఎటు తీసుకెళ్తావు? అటున్నాయి. ఎటు అటు.
ఇదేమో దంచేది రోకల కర్ర,
ఏది అది చూపించు. పత్రం చూపించు.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
పొత్రం ఇది. ఇదేమో రోకుల కర్ర. ఇది రోకలి.
అక్క బెల్ కొట్టండి.
ఏంటిది?
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదేమో చపాతీ చేసుకునేది. ఇలా రుద్దుకుంటాం కదా చపాతీ పీట కర్ర.
పక్కన బెల్ కొట్టుకో.
ఇది మా బుడ్డి గ్యాస్ స్టవ్,
ఓకే.
పెద్ద
మేము తయారు చేసుకున్న గ్యాస్ స్టవ్. ఇది సిలిండర్.
ఏది సిలిండర్?
ఇది సిలిండర్, మా బుడ్డి సిలిండర్.
ఇది ప్లేట్స్, అదే ఇది స్పూన్స్ అండి.
ఇది బౌల్ అండి.
ఇది పెరుగు, ఇది పెరుగు అండి.
ఇది
ఇది బౌలు.
ఇది మేము తయారు చేసుకున్న తినే ప్లేట్స్.
ప్లేట్స్ ఓపెన్ ప్లేట్స్ అండి.
ఇదేమో పెరుగు, మేము తయారు చేసుకునే పెరుగు.
ఇవన్నీ 5 మెంబర్స్ ఉన్నాం కాబట్టి, 5
ఇంకా ఇంకా చూపించండి.
ఇది పెరుగు.
మెంబర్స్ ఉన్నాం కాబట్టి
ఇవి మేము తయారు చేసుకున్న బుడ్డి బుడ్డి చపాతీస్.
ఎన్నిసార్లు చూపిస్తామా.
ఇవి మేము తయారు చేసుకున్న బుడ్డి బుడ్డి ఇడ్లీలు.
ఇడ్లీలు.
ఇది మజ్జిగ
ఇవి మా బుడ్డి,
ఆగు నాన్న, మంచిగా చూపించు నాన్న.
అండి. ఇది మజ్జిగ అండి.
మజ్జిగ కాదు, పెరుగమ్మా.
ఒక్క నిమిషం.
పెరుగులే మజ్జిగ.
ఇది మా బుడ్డి బౌల్.
చూపిస్తున్నాను
పోతే నాన్న.
ఇది వీళ్ళకి పెట్టిన చపాతీస్.
చపాతీ అండ్
వాము చట్నీ.
చూడండి. ఇది క్యాప్స్ ఓపెనింగ్ అండ్ క్లోజింగ్. ఈ బౌల్స్కి క్యాప్స్ కూడా ఈ మధ్య వస్తున్నాయి.
అంతకుముందు లేవు.
అంతకుముందు లేవు, ఇప్పుడు వస్తున్నాయి.
ఇప్పుడు క్యాప్స్ వస్తుందండి.
ఇంకా ఇంకా వెరైటీలు ఏం చేశారు?
ఇదేమో దోశ వేసేదండి.
చపాతీ చేసేదండి అది.
చెప్పే
ఇంకంతేనా మీరు చేసింది?
దోశ కూడా ఏం దోశ కూడా.
అన్నీ చెప్పేసాం.
నిన్న ఈరోజు చేసిన ఇవేనా?
ఈరోజు ఏం చేయాల?
చేయలేదా?
ఓన్లీ
ప్యాన్ చూపించలేదండి.
ప్యాన్. ఇదేమో మేము చేసుకునే చపాతీ ప్యాన్. ఇదేమో దాన్ని తీసేది స్పూన్.
స్పూను, ప్యాను స్పూను.
ఈ బుడ్డి పిల్ల తింటారని ఒకటి లాలీపాప్ తయారు చేశాను. రాగి లాలీపాప్ అండి ఇది.
ఏది?
రాగి లాలీపాప్.
పిల్లలకి మంచిదండి,
మంచిగా చూపించాను, నిలబెట్టి. ఉండు ఉండు ఒక నిమిషం. అట్లా.
పిల్లలకి మంచిదండి రాగి లాలీపాప్.
మీరు కూడా కావాలంటే చేసుకోవచ్చండి.
వెరైటీలు ఏమైనా ఉన్నాయండి?
ఇది మేము చేసుకున్న ఇవాళ లంచ్లోకి మా మజ్జిగ.
ఏదండి?
ఇది మేము ఇవాళ లంచ్లోకి చేసుకున్న మజ్జిగ.
మజ్జిగ అండి ఇది.
రైస్ ఏదండి?
రైస్ ఇంకా కాలేదండి, ఇప్పుడే కదా మేము టిఫిన్ చేసుకుంది.
ఓకే అండి.
తాగడానికి పొద్దున చేసుకున్నామండి, ఎండ బాగా కొడుతుంది అని.
ఇవన్నీ మా Kitchen,
Kitchen items.
మేము చేసుకున్న బుడ్డి బుడ్డి కిచెన్ ఐటమ్స్ కాక kitchen items.
ఇవన్నీ kitchen items. Thank you. Subscribe and like, share.
share.
Share
వెళ్ళింది.
please share and subscribe, like. Thank you.
Welcome.
ఇంకంతేనా?
Aunty number ఏది?
Thanks for watching the video.
Thanks for watching a video.
A number నాన్న?
మీది.
Aunty.
నేను అది యూట్యూబ్.